నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. శాసనసభలో అధికార పార్టీ ఎమ్మెల్యే పొన్నూరు టీడీపీ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర చౌదరి గారు మీడియా పాయింట్లో మాట్లాడుతుండగా అదే సమయంలో మార్షల్స్ వచ్చి ఎమ్మెల్యేని ఈడ్చుకుని బయటకు తీసుకెళ్లిన ఘటన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి 18వ తేదీ నుండి. మరి వేళ రెండో రోజు అసెంబ్లీ శాసనసభ సమావేశం బయట హాల్లో, బయట లాబీలో మీడియా మిత్రులు కనిపించినప్పుడు మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు పొన్నూరు టీడీపీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర చౌదరి గారు. మరి అదే సమయంలో మార్షల్స్ బయటకు వచ్చి ఇక్కడ మాట్లాడటానికి వీలు లేదు, బయటికి వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి అతన్ని గెంటి వేసే ప్రయత్నం శాసనసభ మార్షల్స్ చేయటం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చకు దారితీయటమే కాదు, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీకి చాలా కీలక నేత నారా లోకేష్ గారు అదే టైంలో శాసనసభలో నుండి బయటికి వచ్చి ఈ ఘటనను చూసి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది మార్షల్స్ పైన. ఇంకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుకుంటున్నారా? ఇక్కడ ఉంది కూటమి ప్రభుత్వం, ఇంకా వైఎస్ఆర్సీపీ పాలనలాగే తెలుగుదేశం పార్టీ సభ్యులపైన విచ్చలవిడిగా ప్రవర్తిస్తారంటే కుదరదు, ఇక్కడ నడుస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి మార్షల్స్ పైన నారా లోకేష్ గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ వీళ్ళపైన స్పీకర్కి కంప్లైంట్ చేస్తానని కూడా నారా లోకేష్ గారు హెచ్చరించారని కూడా తెలుస్తుంది. సాక్షాత్ ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే పైనే శాసనసభ మార్షల్స్ ఈ విధంగా వ్యవహరిస్తే మరి శాసనసభ వ్యవహారం కానీ శాసనసభ స్పీకర్ మరి ఎలాంటి నిర్ణయాలు, ఎలాంటి నిబంధనలు శాసనసభలో పాటిస్తున్నారో సహజంగా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకి ఇలాంటి చేదు అనుభవం ఎదురవుతూ ఉంటుంది సహజంగా ఎక్కడైనా. కానీ అధికార పార్టీ ఎమ్మెల్యే పొన్నూరు టీడీపీ ఎమ్మెల్యేకే ఇలాంటి చేదు అనుభవం ఎదురవడంతో అధికార పార్టీలో ఉన్న కూటమి ఎమ్మెల్యేలు నోరు కరుసుకునే పరిస్థితి కలవరంలో కూడా స్టార్ట్ అయినట్టు కూడా తెలుస్తుంది. మరి ఎవరు కూడా పోలీసులు కూడా మాట వినే పరిస్థితి లేదు. సాక్షాత్తు శాసనసభలో ఎంతో రైట్ ఉంది సభ్యులకు రావడానికి వెళ్ళటానికి ఎమ్మెల్యేలకి, వాళ్ళపైనే మార్షల్స్ ఈ విధంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. చాలామంది ఇప్పటికే శాసనసభ ప్రాంగణంలోకి సెక్రటేరియట్లోకి కూడా చాలామంది పాసులు లేకుండా వివిధ రకాల రిఫరెన్సులతో శాసనసభ హాల్లో ప్రవేశిస్తున్నారు, సెక్రటేరియట్లోకి వస్తున్నారు, వాళ్ళని మీరు ఆపండి, వాళ్ళని మీరు లోపల రానికుండా అడ్డుకోండి. అంతేగాని ఎమ్మెల్యేల పైన, దట్టు అధికార పార్టీ ఎమ్మెల్యేల పైన మార్షల్స్ వీరంగం చేస్తారంటే కఠినంగా వ్యవహరించే విధంగా స్పీకర్ కూడా కంప్లైంట్ చేస్తాను కూడా నారా లోకేష్ గారు హెచ్చరించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పొన్నూరు టీడీపీ ఎమ్మెల్యే పైన శాసనసభ మార్షల్స్ వ్యవహరించిన తీరే పెద్ద చర్చకు నడుస్తుంది. సీఎం గారు కూడా దీనిపైన సీరియస్గా ఉన్నారని తెలుస్తుంది. శాసనసభ స్పీకర్ కూడా ఎవరైతే ఏ మార్షల్స్ అయితే టీడీపీ ఎమ్మెల్యే పైన మరి అతన్ని బయటికి నెట్టివేసి అక్కడ మీడియాతో మాట్లాడకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారో అలాంటి మార్షల్స్ ఎవరెవరు ఉన్నారు, పేర్లు ఏంటి, వాళ్ళపైన కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి కూడా శాసనసభ స్పీకర్ రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈవేళ లేకపోతే కొన్ని గంటల్లోనూ శాసనసభ మార్షల్స్ పైన కఠినంగా వ్యవహరించే విధంగా కూడా చర్యలు స్పీకర్ ఇప్పటికే ఫైల్ రెడీ చేశారని తెలుస్తుంది. మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. మరి thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.